హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనది వంటల వీడియో కాదు, గార్డెనింగ్ వీడియో. ఇది ఏప్రిల్ ఫస్ట్ స్టార్టింగ్లో మీకు చూపిస్తున్నా. ఒక కుండీలో చిన్నగా గ్రీన్ కలర్ కనిపిస్తుంది, అంటే లోపల మన ఉల్లిగడ్డ సైజులో గడ్డ ఉంటుంది. ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ నేను పెట్టడం జరిగింది. ఓన్లీ సమ్మర్కి మాత్రమే ఇలా మనకు పువ్వులు వస్తాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక నాలుగు ఆకులు, తర్వాత పొడవుగా ఒక కాడ పెరిగిందా. ఇది మనకు బొప్పాయి చెట్టు కదా, ఆ కాడలు ఎలా ఉంటాయి, ఆకులవి అలా ఉంటుంది ఈ కాడ చూడ్డానికి రియల్గా అయితే. చూడండి, ఇక్కడ ఆ మొగ్గగా ఉన్నది కాస్త లైట్గా విప్పింది. ఇప్పుడు సమ్మర్ కదూ, బయట వ్యూ బాగుంటే అది కూడా మీకు చూపించా. చూడండి, ఆ చిన్న మొగ్గ విప్పిండేది కాస్త ఇప్పుడు ఇంకొంచెం పెద్దగా అయింది. మీకు కొన్ని కొన్ని రోజుల డిఫరెన్స్ కూడా నేను వీక్ వైజ్ పె మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ఇక్కడ పిచ్చుకల అరుపులు ఇవి వినడానికి బాగా ఉంటే కొన్ని చోట నేను డిటాచ్ కొట్టకుండా మీకు అలాగే పెట్టడం జరిగింది. ఇలా మనకు చిన్న మొగ్గగా ఉన్నది కాస్త మొత్తం ఇప్పుడు ఆ మొగ్గ విప్పింది. అయితే లోపల కూడా మళ్ళీ ఆ పూలకు సంబంధించిన మొగ్గలు ఉన్నాయి. ఎన్ని ఉంటాయి చెప్పండి? ఒకటో రెండో, మహా అంటే మూడు కదా, కాదు, దీంట్లో ఐదు మొగ్గలు ఉన్నాయి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి. ఇక్కడ మనము బాగా గమనించినట్టయితే ఈ కాడ మాత్రం పైకి పెరుగుతూ వస్తుంది. చూ ఎక్కువ డిఫరెన్స్ ఉండదు, కానీ ఒక టూ మంత్స్లో మనకు మొలక రావడము, తర్వాత ఇప్పుడు విచ్చుకున్న అమరిల్లిస్ ఫ్లవర్స్ చెప్తుంటేనే అదొక ఆనందం, తెలియని ఆనందం. ఎందుకంటే మనమే పెంచిన చెట్టు కదా, మనం ఏదో డైరెక్ట్ పోయి నర్సరీకి కొన్నది కాదు. ఇది నేను త్రీ ఇయర్స్ బ్యాక్ పె తీసుకున్నా. అయితే ఇది మూడో సంవత్సరం. మనకు ఎండాకాలంలో మల్లె పువ్వులు కదా వచ్చినట్టు ఇలా కేవలం సమ్మర్లో మాత్రమే ఈ పువ్వులు వస్తాయి. చూడండి, కాడ కౌంట్ చేస్తే మనకు ఐదు ఉన్నాయి. ఐదింటిలో ఒక మూడు మాత్రం బాగా విప్పాయి ఇప్పుడు. ఇంకా రెండు మొగ్గలు ఉన్నాయి. కలర్ మాత్రం ఇది రెడ్ కలర్. అయితే దీంట్లో కలర్స్ ఉంటాయి, మిక్స్డ్ కలర్ ఉంటాయి, pink, pink and white colour, ఇలా రకరకాలు ఉంటాయి. నేను మాత్రం ప్యూర్ రెడ్డే ఇది.
మార్నింగ్ మార్నింగ్ మనకి ఇలా ఆ పువ్వులు కానీ ఏవైనా కానీ చెట్లు చూస్తే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది, అవునా? ఇక్కడ లుక్ బాగుంటే ఫోటోనే మెన్షన్ చేశాను. ఆకులు కూడా ఇవి చూడ్డానికి చాలా అందంగా ఉంటాయండి. వాటర్ ఎక్కువ పట్టవు. వింటర్లో అసలు నీ వాటర్ పోయకుండా కూడా మనకు అది అలాగే ఉంటుంది. నేను ఒక టూ మంత్స్ వాటర్ పోయలేదు వింటర్లో. కానీ చూడండి, సమ్మర్ అయ్యేపాటికి మళ్ళీ మనం కొంచెం మట్టి పై మట్టి తీసి కొంచెం వేసి ఇలా మనం తగిన పోషణ అందిస్తే చాలు. ఇలా బరువు ఎక్కువ అయ్యేపాటికి నేను ఆకులకి ఆ కాడను లాగి కట్టా. అయితే ఈ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. మీరు గూగుల్ సెర్చ్ చేసినా కూడా అమరిల్లిస్ ఫ్లవర్స్ అని కొడితే వస్తుంది. ఇది స్ట్రెంగ్త్, లవ్, యూనిటీ వీటన్నింటికి ప్రతీకగా చెప్తారు. స్ట్రెంగ్త్ అని ఎందుకంటే కేవలం ఒక కాడకే ఇంత పెద్ద పువ్వులు ఉంటాయి, అంటే ఆ చెట్టు యొక్క బలం అలాంటిది అని. మీకు ఎలా అనిపించింది చూడ్డానికి? అందంగా ఉంది కదూ. కేవలం మనకి ఇప్పుడు నాలుగు పువ్వులు విచ్చుకున్నాయి, కేవలం ఒక మొగ్గ మాత్రమే ఉంది. అది కూడా స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ చివరికి ఈ నాలుగు పువ్వులు పోయి ప్రజెంట్ ఒకే ఒక పువ్వు ఉంది. ఆ పువ్వు కూడా విచ్చుకున్నది నేను క్లిప్ యాడ్ చేశాను. కేవలం ఒకే ఒక కాడకి ఐదు పువ్వులు. బాగుందా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా? ఇది కావాలనే నేను ఎక్కువ క్లిప్స్ ఇలా విప్పినవి జాయింట్ చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా క్లైమేట్ వెదర్ ఉంటుంది కదా, దాన్ని బట్టి పెట్టాను. ఇది ప్రజెంట్ కేవలం ఆ నాలుగు పువ్వులు వాడిపోయాయి, అవి తీసేసాం. తర్వాత కేవలం చివర్లో ఉన్న మొగ్గ మాత్రం విప్పింది. ఇది లాస్ట్ ప్రజెంట్ ఇలా ఉంది చెట్టు. బాగుందా? Thanks for watching. Please like, share and subscribe. Bye.